హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూర్చుని ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి చామంతి అయితే స్వీట్ బాక్స్ తీసుకుని వస్తుంది. ఏంటే ఇలా స్వీట్ బాక్స్ తీసుకుని వచ్చావు అని రమాదేవి కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు చామంతి చెప్తూ ఉంటుంది, ఈ స్వీట్స్కి తీసుకురావడానికి ఒక కారణం ఉంది అమ్మగారు. నేను కాలేజ్ టాపర్గా వచ్చినందుకు మా ప్రిన్సిపల్ కోర్ట్ మా కోర్టులో వచ్చిన ఒక కేసు వాదించే అవకాశం ఇచ్చారు. ఆ కేసులో కనుక నేను గెలిచితే నేను సెకండ్ సెమిస్టర్ ఫీజు కావాల్సిన డబ్బు స్కాలర్షిప్ రూపంలో నాకు వస్తుంది. అప్పుడు నేను ఆ ఫీజు కట్టేయవచ్చు అని సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే హర్ష ఇంకా ప్రేమ్ వాళ్ళిద్దరూ కూడా తెగ సంతోషపడిపోతూ ఉంటారు. ఇదంతా విన్న రమాదేవి అయితే నిషాక కాల్ చేస్తుంది. కాల్ చేసి జరిగినదంతా చెప్తుంది. ఏంటంటే ఆ పని మనిషి నీకు సవాలు విసిరిందా అని చెప్తూ ఉంటుంది. అవును, ఆ పని మనిషి ఆ కేసు వాదించకూడదు, తనకి పోటీగా నువ్వు రావాలి అని చెప్తూ ఉంటుంది. మీరు చెప్పారు కదా అంటే నేను కాలేజ్కే వెళ్తున్నాను, అంతా నేను చూసుకుంటాను, మీరు కూల్గా ఉండండి అని నిషి ఫోన్ కట్టేస్తుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.